సంధ్యా ప్రవర్తతే.
కాస్తంత ఈ కొంపలో పిచ్చుగూళ్ళంటి ఇన్ని గదులు ఏమిటి, ఈ జనాభా ఏమిటి?
ఉత్తిష్ఠ నరకాసుర కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
ఏమిటో ఉన్నంతలో ఈ వాటాయే కాస్త తీర్చిదిద్దినట్టుంది.
ఎవరండి మీరు? ఏం కావాలి మీకు?
నాకు కావలసిన ఇల్లు ఇదేనా అని.
మీకు కావాల్సిన ఇల్లు ఏమిటండి? అసలు మీకు ఇల్లు ఎందుకు కావాలి? ఎవరు మీరు అసలు?
నేనా? నేను నేనే. అది సరే గాని మీరు మీరేనా?
మేము మేమే. మీరెవరు అంటే మమ్మల్ని గురించి అడుగుతారేంటండి?
మరేం లేదమ్మా, ఈ లోగిట్లో జనాభాని చూస్తుంటే నాకు గాభరా పుట్టుకొస్తోంది. ఆ కొస నుంచి ఈ కొసకు ఈదుకు రావడానికి హనుమంతుడు సముద్ర లంఘనం చేసినంత పనయింది. నువ్వు పరంధామయ్య కొడుకువేనా?
కాదండి, మా నాన్నగారి పేరు పరంధామయ్య.
అబ్బా, నేను అడిగింది మీ నాన్నగారి పేరు కాదు, నువ్వు పరంధామయ్య కొడుకువా అని.
రెంటికి తేడా ఏముందండి?
తేడానా? బోలుడుంది. ఈ భూమి మీద అనగా మన ఈ యొక్క దేశంలో పరంధామయ్యలు బోలుడు మంది, వాళ్ళకి కొడుకులు బొచ్చెడు మంది. ధృతరాష్ట్ర సంతతిలాగాను వాళ్ళందరి సంగతి మనకెందుకు గాని నాకు కావలసింది మా పరంధామయ్య కొడుకు.
మరి ఈ బొచ్చెడు మంది ధృతరాష్ట్ర పరంధామయ్యల్లో మీ పరంధామయ్య ఏ పరంధామయ్యో మాకు తెలిస్తేనే కదా ఆయన కొడుకు ఈయన అవునో కాదో అని తెలిసేది.
ఓరో బాయ్, ఇది పాయింటే. మా వాడు పంచాగ్నుల పరంధామయ్య. పరకాల గ్రామంలో పట్టెలవారి వీధిలో 11వ నెంబరు డాబా.
అరే, అది మా ఊరే, అది మా వీధే, ఆ నెంబరు మా ఇంటి నెంబరే, అది మా డాబానే, ఆయన మా నాన్నగారే.
ఓహోహో, అంటే మా పరంధామయ్య కొడుకు నువ్వేనన్నమాట.
అచ్చంగా అవునండి. మరి మీరు ఎక్కడ నుండి రాక ఇటకు?
ఓహో ఓహో, నా ఊరు పేరు విలాసం నేను ఇంకా స్పష్టంగా చెప్పలేదు కదూ. కరెక్టే, చెప్పండి మరి మీకు మటుకు ఎలా తెలుస్తుందయ్యా?
మరే మరే చెప్పండి. నీ వచ్చిన పని దల్పి ముదావహుడవు కమ్ము నాకు.
భలే వాడివే మొత్తానికి నువ్వు. నా పేరు చింతాకుల చలపతిరావు.
ఓహో,
మాది చల్లపల్లి గ్రామం. చౌడేపల్లి వారి వీధిలో చూకుల వారి సత్తం పక్కన పెంకుటిల్లు లేదు, మాదేది.
అలాగా.
మీ నాన్న నేను ఒంటి మీద బట్టలు తొడుక్కోవడం ఎందుకో తెలియని వయసు నుంచి కూడా ఒకే మంచం ఒకే కంచంగా పెరిగాం. చేరడం కూడా ఒకే ఆఫీసులో చేరాం. కానీ విధివశాత్తు నేను వేరే ఉద్యోగానికి మారి దూరాభారం వెళ్ళిపోయానయ్యా. అయితే ఈ మధ్య మళ్ళీ తిరిగి రావడం మూలాననున్ను, మీ నాన్న గన్నవరంలో యాదృచ్ఛికంగా కలవడం మూలాననున్ను, దరిమిలా దొర్లిన సంభాషణలో తాను ప్రస్తుతం కూతురి పెళ్లి ప్రయత్నంలో ఉన్నానని తెలిపేసరికి నేనున్ను నా కొడుకు పెళ్లి ప్రయత్నంలో ఉన్నానని వెల్లడించగా ఇద్దరం మిత్రులం వియ్యంకులమైతే ఎట్లా ఉంటుందా అని ఆలోచించాం.
ఓహో,
ఆ విషయంగానే ఈవేళ ఇక్కడ మీ ఇంట్లో కలుద్దాం అనుకున్నామయ్యా.
ఇగో నీ అడ్రస్ మీ నాన్నే నాకు ఇచ్చాడు, నీకు కూడా రాస్తానన్నాడే, ఏం రాయలేదా?
ఏమోనండి, అందనంత వరకు రాశారో లేదో ఎలా తెలుస్తుందండి?
అవును మరి, కబురొచ్చినా రాకపోయినా వాడెలాగూ వస్తాడుగా. ఇదిగో విషయం అయితే అది మరి.
చాలా సంతోషం అండి, రండి కూర్చోండి. చూడండి, స్నానం గట్రా.
ఇదిగో అన్నీ తెల్లవారుజామునే ముగించుకు వచ్చాను. మన ఉదయం పూట కార్యక్రమాలు ఇంకోళ్ళ ఇంటిపై రుద్దటం అంటే మహా చిరాకయ్యా నాకు.
ఓహో, మా భేషైన అడ్జస్ట్ మెంటాలిటీ అండి మీది కామా గారు.
కామానా? ఈ కామాలు పులి స్టాపులు ఏమిటాయి?
కా మా అంటే కాబోయే మామగారులండి.
ఓహో,
అదే మా చెల్లెలికి. ఏమో సావిత్రి, కామాగారికి కాఫీ కట్రా చూడు.
పాలవాడు ఇంకా రాలేదండి.
ఆహాహా, కొలను దోపరికి గొబ్బిళ్ళు, యదుకుల స్వామికి గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు.
పాలే పాలు.
అదిగో పాలవాడు వచ్చేసాడు.
వచ్చినట్టున్నాడు, కేకలు పెడుతున్నాడు, చెప్తాను.
నమస్కారం అండి. అదేంటి బాబు అలా కోపంగా చూస్తారు?
ఇట్రా చెప్తాను, ఇట్రా చెప్తాను.
అయ్యా
శ్రీమచ్చతురానన పంచానన షడానన సహస్రానన సిద్ధ సాధ్య యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాది అఖిల ఖేచర సమూహంబులు నీ రక్షణార్థమై ఒక్క పెట్టున ఎత్తి వచ్చిన ఎత్తి ఒత్తురుగాక, నిన్ను మదీయ చక్రాయుధ ధారలచే అంతమొందించదుగాక.
అయ్య బాబాయ్,
ఒరే వెతవో, నిన్ను పులికేకలు పెట్టొద్దురా, కాలింగ్ బెల్లు నొక్కరా అని చెప్పానా లేదా?
నొక్కమన్నారండి.
మరేమిటిది?
కానీ పొద్దుటేలే ప్రజల్ని లేపేది కోడికూత పాలకేకే కదండి, అలా పిలిస్తే బాగుంటుందని.
పోన్లేవయ్యా, ఏదో వాడి పద్ధతి వాడిది. అయినా రెండింటికి పెద్ద తేడా ఏముంది చెప్పు.
తేడానా తేడానా? బోలెంత ఉందండి, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందండి. వీడి పొలికేకలు విన్నారు అంటే మా లోగుల్లో ఉన్న వాళ్ళందరూ కాఫీ కోసం మా ఇంటి మీద పడతారండి. అది విషయం.
ఓహో,
పాలు కొంచెం ఎక్కువ పోయి ఈవేళ.
అబ్బే లాభం లేదండి. అయ్యి బాబాయ్,
ఏమిటయ్యా ఏమైంది మళ్ళీ?
క్యాన్లు తారుమారైపోయినాయండి.
అదేమిటి, ఎవరి క్యాన్లన్నా పట్టుకొచ్చేసావా?
అది కాదండి, నా క్యాన్లేనండి తారుమారైపోయాయండి.
ఇదిగో సరిగ్గా చెప్పి తగలడేదో.
ఏం లేదండి, ఇంట్లో జనాభాను బట్టి రకరకాల మనుషులు రకరకాల పాలు పోయించుకుంటారండి. అయ్యా, వీటిలో ఒకటి నీళ్లు కలపని పాలండి, మరొకటి పాలల్లో నీళ్లు కలిపిందండి, వేరొకటి నీళ్ళల్లో పాలు కలిపిందండి. ఇప్పుడు ఉన్నాళ్ళ సంసారం, లేనోళ్ళ సంసారం, ఉండి లేనోళ్ళ సంసారం అని చెప్పి అలా సంసారాల్లో తేడాలు ఉంటాయి కదండి. అలాగే ఈ పాలల్లోనూనండి మూడిటికి మూడు రకాల రేట్లండి. ఎవరి తాహతను బట్టి వాళ్ళు ఆ రకాల పాలు పోయించుకుంటారండి. మంది ఎక్కువైతే మజ్జిగే కాదండి, పాలు కూడా పలసనైపోతాయండి. దాంతోపాటు రేట్లు పలసనైపోతాయండి.
భేష్, సంసారాల ఆర్థిక స్థితిని పాలలో కలిపే నీళ్ల శాతంతో నిర్ణయించవచ్చనే నీ కొత్త ఆర్థిక సూత్రం ఇదిగో బ్రహ్మాండంగా ఉందోయ్.
ఏం చేస్తారండి, కొంతమందికి అయితే గంపెడు పిల్లలండి, రోజుకు 30 సార్లు కాపీలు కావాలి కదండి. అందుచేత మా దగ్గర నీళ్లు పోయించుకుని అయ్యే పాలు అనుకుని సరిపెట్టుకుంటారండి. ఆ రేటు తక్కువ పాలే వాళ్ళకి ఆనందం అండి.
మరి మాకేం పాలు పోస్తున్నావు?
అలా కాదు, ఏ పాలు పోస్తున్నానని చెప్పి ఏ పాలు పోస్తున్నావు?
మీకు నెంబర్ 1 పాలు పోస్తున్నానని చెప్పి.
అయ్యి బాబు, నెంబర్ 1 పాలే పోతున్నానండి. అబద్ధం చేస్తే పాలు ఇరిగిపోతాయండి.
ఏమిటయ్యా నెత్తి మీద అతను నన్ను పరీక్ష చేయని. చూడు, ఇదిగో, ఇది నెంబర్ 1, ఇది నెంబర్ 2, ఇది నెంబర్ 3.
అయ్యా ఓహో అయ్యా ఓహో,
ఏయ్ ఏమిటా నవాబ్ నవాబ్ ఏమిటి చెప్పు.
ఏం లేదండి, వరుసలో ఉంచుకునే తికమక ఓడిపోయానండి. అయ్యా, ఏటో వ్యాపార రహస్యం కాస్త బయట పెట్టేశానండి. అమ్మగారు ఇగోనండి పాలు, నెంబర్ 1 పాలు. కూడా బాబు పాలు పాలు.
ఏయ్ ఇదిగో అరవద్దు అని చెప్పాను.
అలాగేనండి. పాలు పాలే.
అబ్బబ్బబ్బా, వీడి ఆకతాయితనం బండలుగాను. ఏమో సావిత్రి, కాఫీ త్వరగా పట్టరావోయ్. చూడు, అమృతం లాగా ఉండాలి.
అమృతమే? ఆ అమ్మాయి ఎవరు బాబు? అంత బాగుంటుందా?
అమృతం అంటే అమ్మాయి పేరు కాదండి, దేవతలు తాగిన అమృతం.
అలానే నాకు మాత్రం తెలియదమ్మా. ఏదో మీరు పిల్లలు కదా అని వయసుకు తగ్గకపోయినా కుర్రజోకేశాను, మీతో సరదాగా ఉందామని.
మీరు ఇలా రావడం నాకు చాలా సంతోషంగా ఉందండి. సంబంధాలు వెతుక్కుంటూ వెళ్ళవలసిన వాళ్ళం సంబంధమే వెతుక్కుంటూ వచ్చిందంటే దేవుడి మంచితనం, మీ దయ.
అదేమిటి?
అదేనండి, దేవుడి దయ, తమరి మంచితనమును.
గురునాథం, ఏమాయ్ గురునాథం, ఉన్నావా ఇంట్లో? వీరెవరు?
రండి రండి, కూర్చోండి. వీరు మా చెల్లెలికి కాబోయే మామగారు.
ఓహోహో
చలపతిరావు గారు, వీరు మా ఇంటి ఓనర్ గారు.
ఓహో,
ఓహో, దేనికోసం వీరు వచ్చింది?
చెప్పాను కదండి, మా చెల్లెలికి కాబోయే మామగారు అని. అంతేకాదు, మా నాన్నగారికి మిత్రులు.
ఓహోహో, బాగుందయ్యా. వరకట్న నిరోధానికి భేషైన మార్గం. ఫ్రెండ్స్లోనూ బంధువుల్లోనూ పిల్లల్ని కలిపేసుకుంటే కట్నం చావుల గురించి గుండెలు బాదుకునే వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోయే అవకాశం దండిగా ఉంది. చూశారు, మీ పేరేమిటన్నారు?
చలపతిరావండి.
ఓహో, చలపతిరావు గారు, చాలా మంది పెళ్లి సంబంధాల విషయాల్లో చంకలో బిడ్డను పెట్టుకుని ఊరంతా తిరిగే తీరులో వ్యవహరిస్తారండి. ప్రతి కొంపలోనూ చేతికందే దూరంలో ఓ అమ్మాయి అబ్బాయి ఉంటారు. కానీ వాళ్ళిద్దరూ ఒకటవ్వాలన్న ఆలోచన వాళ్ళకే ఉండదు. వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలనే ఆలోచన వాళ్ళ పెద్దవాళ్ళకే ఉండదు. దూరపు కొండలు నునుపు అని పై ఓళ్ళపై పడుకుంటారు. ముక్కు మొహం తెలియని సంబంధాలు కలుపుకొని నెత్తికి తెచ్చుకుంటారు.
నేను మాత్రం అలా కాదండి. ముక్కు మొహమే కాదు, మనసులు కూడా తెలుసుకున్నాక గాని రంగంలోకి దూకనసలు.
అబ్బో గురునాథం, చలపతిరావు గారు చాలా అఖండులో, బాగా చెప్పారు.
ఏమండి,
క్యారీ ఆన్. వస్తానండి, వస్తాను గురునాథం.
ఏమిటి వెళ్ళిపోతున్నారా?
Best of luck.
Coffee తీసుకు వెడుదురు గాని.
భలేవాడి అయ్యా. కాఫీనా మీ ఇంట్లోనా?
అయ్యో,
ఏ వీళ్ళింటికి వీళ్ళ కాఫీకి ఏమైందండి ఇప్పుడు?
సర్లేండి, ఆ సంగతే చెప్పాలి. ఇందాక చెప్పానే, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని.
నేను ఒక్కనే కాఫీ తాగితే నా వెనకాల ఉన్న మంది మార్బలం సంగతి ఏమిటి? వస్తానర్రా, వస్తాను.
ఈయనెవరయ్యా తుఫాను మెయిల్లాగా వచ్చి కాఫీ కూడా వద్దంటూ వెళ్ళిపోయాడు?
చెప్పాను కదండి ఇంటి ఓనర్ అని. మిన్ను విరిగి మీద పడ్డ తన బాధల గురించి బయటికి పొక్కడం.
ఓహో,
సావిత్రి, సావిత్రి!
ఏమిటండి ఎక్కడో అంతఃపురంలో ఉన్నట్లు ఏమిటా కేకలు? ఆయన జడుచుకోగలరు.
సర్లే గాని ఆయన గారు కాళ్ళు కడుక్కోవడానికి కొంచెం నీళ్ళు అవి ఏర్పాటు చేసావా? కాఫీ చుక్కతో గొంతు తడిపే కార్యక్రమం ఏమైనా ఉందా లేదా?
అయ్యో లేకే, వేడినీళ్ళు పెట్టేశాను, కాఫీ తయారవుతుంది. మీరు లోపలికి వెళ్ళండి బాబాయ్ గారు.
అలాగే.
రండి రండి. ఏమో సావిత్రి, చలపతి గారికి నీ వంటతో నీ ఆతిథ్యంతో ఘనమైన మర్యాదలు చేసి మన కుటుంబ గౌరవం అంటే పడిపోయేట్టు చేయాలి.
అలా చేస్తే నాకేమిటా లాభం?
ఏమిటా లాభం? ఆడపడుచు పెళ్లికి సాయపడ్డ వదినగా నీ ఫోటో టౌన్ హాల్లోనో క్లాక్ టవర్ మీదనో పెట్టిస్తాను, సరేనా?
Aunty,
మన చేత నువ్వు త్వరగా త్వరగా వంటింట్లోకి వెళ్ళి కాఫీ ఏర్పడ్డావు చూడు.
aunty, uncle, aunty,
రండి రండి చలపతి రావు, మీరు కూడా రండి. త్వరగా కాఫీ పట్టరావాయ్.
అలాగే.
ఆంటీ.
ఏంటమ్మా చంటి?
మరేమో అంకుల్, అప్పుడు బాలభాస్కరుడు తన లేత అరుణ కిరణాలతో కిటికీలోంచి వచ్చి మా మమ్మీ ముంగుర్లు తాకి నిద్ర లేపాడు కదా.
అవును, లేపుతాడు కదా రోజు అలాగే. పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడంపు పూచాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
అప్పుడు మా మమ్మీ బద్ధకంగా మంచం మించి లేచి అలవోకగా ఒళ్ళు విరుచుకొని సుతారంగా టైం చూసుకొని కాళ్ళకి రబ్బర్ చెప్పులేసుకొని స్త్రీకి తరతరాలుగా శాపగ్రస్తమైన ఒంటిట్లోకి నడిచింది కదా.
రోజు అలాగే నడుస్తుంది కదా, నిద్రలో నడుస్తున్నట్టుగా.
ఆహా, ఇవాళ అలా నడిచింది అంకుల్, రోజూ వేరే రకంగా నడుస్తుంది.
ఓహో, సరే సర్లే, తర్వాత కథ రాని.
వంటిట్లోకి వెళ్ళాక గృహిణిగా తన బాధ్యతల్ని నిర్వర్తించడం కోసం నిద్ర లేవటంతోటే గారాముగా కాఫీ కోసం మారాము చేసే చిలిపి భర్త, అల్లరి పిల్లల కోసం.
అంటే మీకేగా
అవునంకుల్, ఇందాక చెప్పాను
ఆ చిలిపి భర్త అలరి పిల్లల కోసం.
కోసం కాఫీ కాద్దామని మురిపెంగా స్టవ్ మీద వేడినీళ్ళు పడేసింది. అవి కాసేపటికి మధ్యతరగతి గృహిణి మనసులో ఆశల ఆశయాల మధ్య సంఘర్షణలా వేడెక్కాక యాథాలాపంగా కాఫీ పొడి డబ్బా మూత తీసి చూసేసరికి
సరికి ఏం మాట్లాడవు, మిగతా కథ మళ్ళా వచ్చి చెప్తావా? మంచి సస్పెన్స్ లో వదిలేయడం మీ మమ్మీకి మళ్ళీ నీకు అలవాటు.
అది కాదంకుల్, అందులో కాఫీ పొడి లేదు.
స్టాప్ స్టాప్, ఇక నాకు అర్థమైపోయింది. ఆ తర్వాత కథ నేను చెప్తాను.
ఇప్పుడు మీ మమ్మీ నిన్ను బెంగుళూరు కప్పుతో బెంగుళూరు కప్పుడు కాఫీ పౌడర్ మా ఇంట్లోంచి పరువుగా అరువుగా తెమ్మంది, అంతేనా?
భలే అంకుల్, ముగింపు మా బాగా ఊహించారే.
చలపతిరావు గారు, ఈ కేసు చూసి మీరేం పిచ్చెత్తిపోకండి. వీళ్ళమ్మకి నవలల పిచ్చి. ఏ నవల కనపడ్డా నమిలైందే నిద్రపోదు.
ఓహో,
ఆ చదివే పిచ్చి ఈ మధ్య ముదిరి కాగితాలు ఖరాబు చేయడం వరకు కూడా వచ్చింది. అంతేకాక పిల్లలకు కూడా అంటించిందండి ఆ జాడ్యం. ఆ వస తాలూకు ప్రభంజనమే ఈ నస.
కాఫీ పొడి ఉంటే ఇమ్మంది మా అమ్మ అని అడగటానికి ఇంత సాహితీ బీభత్సమా?
ఏమంకుల్, మా బెంగుళూరు కప్పుతో బెంగుళూరు కప్పుడు కాఫీ పౌడర్ ఇస్తారా?
అసలు ఈ బెంగుళూరు కప్పేమిటో?
వాళ్ళు అప్పు చేసుకుని బెంగళూరు వెళ్ళినప్పుడు గొప్ప కోసం కొన్న కప్పులండి.
ఓహోహో,
అంకుల్ ఇస్తారా?
ఆ డిపార్ట్మెంటు నాది కాదమ్మా, మీ ఆంటీది. ఆంటీ విషయాల్లో నేను ఆంటీ ముట్టునట్టుగా ఉంటాను. ఆమెని అడుగు, పిలుస్తాను. Aunty, aunty.
అలా కాదంకుల్, సావిత్రి సావిత్రి అని పిలవాలి.
ఓ, నువ్వు బుర్ర తినేసావు కదమ్మా, మతిపోయింది. సావిత్ర ఆంటీ, సావిత్ర ఆంటీ.
ఏమిటండి ఆ తారుమారు పిలుపులు?
ఆంటీ.
ఏంటి చంటి?
మరేమో మా మమ్మీ.
నేను చెప్తాను, గబగబా నేను చెప్తాను. ఉదయభానుని లేత కిరణాల తొలి స్పర్శకి లేచి అలవోకగా ఒళ్ళు విరుచుకున్న వీళ్ళ మమ్మీ వెధవ తోలు చెప్పులు వేసుకుని,
తోలు చెప్పులు కాదంకుల్, రబ్బర్ చెప్పులు వేసుకొని.
అదేలే రబ్బరు చెప్పులు వేసుకుని వంటింట్లోకి తగలడి కాఫీకి నీళ్లు పడేసి కాఫీ పౌడర్ కోసం చూసుకునేసరికి నిండుకుందట. అందుకని వాళ్ళ బెంగళూరు కప్పుతా బెంగళూరు కప్పుడు కాఫీ పొడితే పంపించిందట. ఏ ఇస్తావా?
అయ్యో లేదమ్మా, మా ఇంట్లో కూడా లేతభానుని ముదురు కిరణాల వడగాలికి ఉలిక్కిపడి లేచి స్త్రీని తరతరాలుగా కట్టిపడేస్తున్న వంటింట్లోకి వెళ్ళి సరసానికి కాఫీ కాద్దామని డబ్బా తెరిచి చూద్దును కదా, కొద్దిగానే కనబడింది. అది మాకే సరిపోతుందో లేదో అని అనుమానంగా ఉంది. ఇంకెవరికీ ఇచ్చేంత లేదని చెప్పమ్మా చంటి.
సర్లే ఆంటీ, విధి వక్రించినప్పుడు కష్టాలందరికీ ఒకేసారి వస్తాయి. వెళ్ళొస్తానాంటీ.
అలాగే
వెళ్ళిరామ్మా. సావిత్రి, పోయి కాఫీలు పట్టరా. చూడు, అదే చేత్తో నేను గడ్డం గీసుకోవడానికి వేడి నీళ్ళు పట్టరా.
అలాగే.
మీరేమనుకోకండి సార్, ఇంటరప్షన్. తెల్లారింది, ట్రాఫిక్ మొదలైంది. ఏమిటి భాగవతం అని అనుకోకండి. ఇది జనతా బిల్డింగ్, ఇందులో 16 వాటాలున్నాయి. నేను ఇలా పెడగా ఉన్న అవాంతరాలు తప్పడం లేదండి.
చూశాను కదయ్యా వచ్చి రాగానే నీ వాటాలోకి రావడానికి ఎన్ని వాటాలు వెతకాల్సి వచ్చిందో. మతిపోయిందనుకో. తేనె తుట్టలేగా గదులు, అందులో చెదపురుగుల్లాగా గీవురు బావురుమంటూ బోరుడంతమంది పెద్దలు పిల్లలును. అవును, పిల్లలంటే గుర్తుకొచ్చింది, మీ పిల్లలేరయ్యా?
మొన్న సెలవులకి వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు పంపించానండి, ఎల్లుండి వస్తారు.
ఆహా, ఎంతమంది పిల్లలు ఏమిటి నీకు?
నాకు ఇద్దరే పిల్లలండి, ఇద్దరూ ఆడపిల్లలే.
ఓహో, ఆపరేషన్ చేయించుకున్నావా?
ఎప్పుడో
మరి మగపిల్లవాడి కోసమే ఆగలేదేమిటి?
చూడండి, సముద్రంలో కెరటాలు ఆగాక స్నానం చేద్దామనుకునే మనస్తత్వం కాదండి నాది.
ఆహా,
ఎప్పుడో చేయించేసుకున్నాను.
ఇవిగో వేడినీళ్లు, సామాన్లన్నీ సర్దుకుంటూ ఉండండి. ఈలోపు కాఫీ తెస్తాను. కాఫీ తాగి మీ నిత్యక్షౌర కళ్యాణం మొదలెట్టండి.
ఇది
ఏమిటండి వెతుకుతున్నారు?
ఇవాళ పేపర్ అయ్యా, ఏది కనబట్టలే, ఇంకా రాలేదా?
రాలేదండి.
గురునాథం, గురునాథం,
అమ్మో అమ్మో, కుటుంబరావు అనుకుంటా. ఈ బ్లేడు కోసం ఏంటో దాచా.
నాయనా గురునాథం, ఓ మీ ఇంట్లో బ్లేడు ముక్క ఏమైనా ఉందా?
బ్లేడు ముక్క.
అవునయ్యా, పొద్దున్నే గడ్డం చేసుకుందామని కూర్చున్నానా, తీరా అంతా రెడీ చేసుకునేసరికి గుర్తుకొచ్చింది బ్లేడ్ల ప్యాకెట్ మొన్ననే ఖాళీ అయిపోయింది అని. పోనీ పిల్లదాన్ని పంపించి తెప్పిద్దామా అంటే ఈ ఊరి చివరన ఇంత పొద్దున్నే షాపు తెరిచే సహృదయుడు సంఘసేవకుడు ఎవ్వడూ లేడాయే. బాబాబు గురునాథం, ఓ బ్లేడు మిక్కిచ్చి పుణ్యం కట్టుకుందు.
బ్లేడు ముక్కే కదా, ఆ మాత్రం భాగ్యానికి అంత బ్రతిమలాడాలటండి. ఉండండి చూస్తాను, ఈ టేబుల్లో ఏమైనా ఉందేమో చూస్తాను.
చూడు నాయనా చూడు. అలాగే.
దొరికింది.
దొరికిందా? Thanks and good morning bye Gurunatham.
Good morning.
చూడు నాయనా, మార్నింగ్ గుడ్ విషెస్ వస్తూనే చెప్పాల్సింది, కానీ ఈ బ్లేడు కంగారులో ఫార్మాలిటీస్ గుర్తులేవు. So sorry, please excuse me and pardon me.
అబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బా, భలేవారండి భలేవారండి. ఈ మాత్రం కంగారుకి ఎక్స్క్యూజెస్ కూడా ఎందుకండి? ఇదిగోనండి బ్లేడు ముక్క.
ఇదేమిటి, ఇది విరిగిపోయిన బ్లేడే?
అబ్బే కాదండి, ఇది బ్లేడు ముక్క. మీరు అడిగిందేగా.
బ్లేడు ముక్క అని అడిగాననుకో, అది మాట వరసకి అన్నానయ్యా. నాకు పూర్తి బ్లేడు కావాలి, పూర్తి బ్లేడు.
పూర్తి బ్లేడా? పూర్తి బ్లేడు మరి ఎలా చెప్పరేమండి, చూస్తాను ఉండండి.
చూడు నాయనా.
ఎక్కడ ఎక్కడ ఏం కనబడి చోట్లేనే. ఛీ ఛే, బ్యాడ్ లక్ అండి. మా ఇంట్లో కూడా అయిపోయాయండి సమయానికే.
అయిపోయినాయా. ఇప్పుడు ఎలా గురునాథం, యువతల బ్లేడ్లున్నాయి అన్న ధీమాతో సబ్బు కూడా రాసేశానే గడ్డానికి.
అయ్యయ్యో, పోనీ ఓ పని చేయండి, ఇలా స్ట్రైట్గా షాప్కి వెళ్ళిపోండి, వాడు నున్నగా గీకేస్తాడు.
ఏమిటిది? అమ్మా గురునాథము, సబ్బు మనదైనా వాడు పూర్తి డబ్బులు తీసుకుంటాడయ్యా, అది మనకు దండగదుటయ్యా గురునాథం.
అవునండి. పోనీ వాడి కత్తి అద్దెకి తెచ్చుకుని మీరే ఇంట్లో చేసుకోండి, లేకపోతే అక్కడే చేసుకోండి. లేకపోతే భలేవారండి మీరు. మీకు గడ్డ మీద సబ్బు ఎండిపోతుంటే నాకు షేవింగ్ బ్రష్ మీద ఎండిపోతుందండి. చూడండి, ఇదిగో నేనెవరితో చెప్పుకోనండి, ఇంట్లో బ్లేడ్ ఉంది కదా అన్న ధైర్యంతో మీలాగే నేను కూడా సబ్బు పట్టించి కూర్చున్నాను బ్రష్కి. నేను అదే కార్యక్రమంలో ఉంటే మీరు వచ్చారు. ఏమండి, ఇంకా నయం, మీకు మళ్ళీ గడ్డానికి కూడా పట్టించలేదు సబ్బు. నేను బయలుదేరాల్సి వచ్చేది బ్లేడ్ ముక్క కోసం.
సరేలే, ఎన్నడం ఆరడం అంటూ రాసి పెట్టున్నాక అది గడ్డానే ఎండితే ఏం, బ్రష్ మీద ఆరితే. అమ్మా సావిత్రి,
సావిత్రి చూడమ్మా, గడ్డం గీసుకునే బ్లేడ్లు ఏమన్నా స్టాక్ ఉన్నాయా ఇంట్లో? వెధవది బ్లేడు కనబడితే చాలు ఈ పిల్లలు పెనసళ్ళు చెక్కి పారేస్తారు. బ్లేడ్లు కనిపించనివ్వరు, రేజరు కనిపించనివ్వరు. ఇలాగా నేనేమో బయటపడాల్సి వస్తోంది. ఇప్పుడు ఏం చెయ్యాలబ్బా?
ఏమి సేతురా లింగ, ఏమి సేతురా.
నాయన గురునాథం అన్నట్టు వీరెవరు? వీరి దగ్గర ఉంటుందా బ్లేడు?
అది కాదండి, అసలు మా సావిత్రి చూశారు ఏమై, పక్క వాళ్ళకు కూడా అవసరమేమో తెచ్చి పెడదాం ముందుగా అన్న జ్ఞానం ఉండక్కర్లా. సారీ గురువు గారు, ఈసారి తప్పకుండా ఏర్పాటు చేస్తాం.
నేను అడిగింది వీరి దగ్గర బ్లేడ్ ఉంటుందా అని.
అమ్మో, ఈయన్ని మాత్రం వదిలేయండి గురువు గారు, వీన్ని మాత్రం వదిలేయండి. ఎందుకంటే ఈయనది ఈ ఊరు కాదు, పైగా ఈయనకి బ్లాండ్ల కంపెనీ అస్సలు లేదండి. ఏదో మా ఇంటికి చుట్టం చూపుగా వచ్చారు. చలపతిరావు గారు, బైదివే, మా బిల్డింగ్ లో ఉన్న 16 వాటాల్లో ఈయన 13వ నెంబర్లో ఉంటున్నారు.
ఆహా, ఓహో, ఆహా,
ఆ పేరు కుటుంబరావు, సార్థక నామధేయుడు, తెలుగు ఉపాధ్యాయుడు.
Hello, how do you do, glad to meet you.
శుభోదయం తెలుగు మాస్టారు.
అవును, పొద్దున్నే ఇంట్లోనే గడ్డం చేసుకుని ఊరు బయలుదేరి వచ్చినట్టున్నారే, అదృష్టవంతులు.
అవు అదృష్టవంతులు.
అవును, అదృష్టవంతులం.
అవును, అదృష్టవంతుణ్ణే.
నేను దురదృష్టవంతుణ్ణి, నాకు బ్లేడు లేదు.
నేను దురదృష్టవంతుణ్ణి, నాకు డిక్టోనే.
వస్తా వస్తా.
వస్తా వట్టిదే పోతా వట్టిదే ఆశ ఎందుకంట, చేసిన కర్మము చెడని పదార్థము చేరును నీ వెంట. గురుగారు క్షమించండి, మళ్ళీ ఇంటరప్షన్. నేరం నాది కాదు, వచ్చిపోయే ట్రాఫిక్ ఇది.
అవును, ఈ బిల్డింగ్లో నువ్వు చాలా పాపులర్ అనుకుంటాను.
Quite unfortunately.
అదేమిటోయ్?
అదంతేలేండి, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది.
ఏమిటి నీకు కూడానా? ఏం లేదు, ఇందాక నీ ఇంటాయన కూడా అదే అన్నాడు.
కాఫీ రెడీ, చల్లారిపోతే మళ్ళీ వెచ్చ చేసుకొచ్చాను. అదిగో పేపర్ కూడా వచ్చింది, ఇందాక వెతుకుతున్నట్టున్నారు.
అవును.
నాయనా గురునాథం,
అమ్మో, ఈ సకుటుంబరావు అనుకుంటాను. ఆ పేపర్ దాచేయండి, ఆ పేపర్ ఆ కాఫీ కప్పులు దాచే. ఈ పేపర్ ఇలా దాచేస్తాను కుర్చీలో.
ఏమిటయ్యా, ఏమిటి మళ్ళీ ఇంటరప్షన్ ఏమన్నా?
ఏమయ్యా గురునాథం, పేపర్ వచ్చిందా?
అదే రాలేదండి, బహుశా మనకి తెల్లారినంత త్వరగా పేపర్ వాళ్ళకి తెల్లారదేమోనండి.
వీరెవరు?
ఇంకో పురుగు అండి, సారీ అదేనండి, ఇంకో పొరుగు అయినండి. 9వ నంబరు వాట, అసలు పేరు తెలియదు కానండి, సకుటుంబరావుగా ప్రసిద్ధులు.
బాబాయ్ గారు, వీరు సకుటుంబంగా బయటకు బయలుదేరితే చూడముచ్చటగా ఉంటుంది.
అవునండి, తెలియని వాళ్ళు మాత్రం ఏ స్కూల్ వాళ్ళు ఎక్స్కర్షన్ బయలుదేరారనుకుంటారండి.
భలేవాడివయ్యా, ఏదో దేవుడు దయ వల్ల.
దేవుడి దయని తమరు బాగా ఫుల్గా ఉపయోగించుకుంటున్నట్టున్నారండి.
మీరు వెళ్ళిరండి సకుటుంబరావు గారు, పేపర్ వచ్చాక మేము చదివాక మీకు పంపిస్తానండి.
అది కాదయ్యా, ఇంతకు ముందు పేపర్ వాడి కేక వినపడిందయ్యా.
కొంటె పిల్లలెవరో అరిచుంటారండి.
నువ్వేమిటమ్మా
బయట కొంగలా జెండాలాగా ఎగరుస్తున్నావు?
అబ్బే అబ్బే, ఏం లేదు బాబాయ్ గారు, ఇందాక ఇల్లు కడుగుతుంటే తడిసిపోయింది, ఆరబెట్టుకుంటున్నాను. బాబాయ్ గారు, పేపర్ వచ్చాక పంపిస్తాంలేండి.
బారుడు పొద్దెక్కింది, ఇంకా పేపర్ రాకపోవడం ఏమిటమ్మా? ఏమిటో పొద్దున్నే పేపర్ చూడకపోతే నాకు మతి సరిగ్గా పనిచేయదమ్మా.
అంకుల్, అంకుల్, మీ బేబీ ఆడుకునే విమానాన్ని ఒక్కసారి ఇవ్వరు?
ఏంటమ్మా చంటి?
ఇప్పుడే ఆడుకొని ఇచ్చేస్తాను.
లేదమ్మా, అది ఈ మధ్య దాన్ని ఎవరో లోజాకింగ్ చేశారు.
లో జాకింగ్ అంటే?
ఇప్పుడు విమానం ఆకాశంలో ఎగురుతుండగా ఎత్తుకెళ్ళిపోయారనుకో, హైజాకింగ్ అంటారు. మరి అలాగే ఆడుకుంటాను అని ఇంట్లోంచి ఎత్తుకెళ్ళి నేలకేసి బద్దలు కొట్టారనుకో, దాన్ని లోజాకింగ్ అంటారనమాట.
అయ్యో నా మతి మండ, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మర్చిపోయాను. అన్నట్టు అంకుల్, పేపర్ వస్తే ఒక్కసారి మా మమ్మీ పట్రమ్మంది, అందులో డైలీ సీరియల్ చదివిచ్చేస్తుందిట.
ఇంకా రాలేదమ్మా, వస్తే ముందర పాపం ఈయనకి ఇచ్చేవాళ్ళు వీళ్ళు.
గురునాథం, గురునాథం.
అరే మీరు గడ్డం చేసేసుకున్నారే, కత్తిపీట ఏమైనా ఉపయోగించారా?
లేదు నాయన, గడ్డం చేసుకోలేదు, గడ్డానికి పట్టించిన సబ్బు తుడిచేశాను అంతే.
ఓహో
ఏమోయ్ గురునాథం, కాఫీలు గట్రా అయ్యాయా?
ఓహో, ఈయనకి కాఫీ కావాలా? అమ్మాయి ఇదిగో ఇక ఆ కాఫీలు ఇటా ఇవ్వు
ఇవ్వు.
ఇవ్వు.
అబ్బే నాకెందుకులే అమ్మా, ఏదో మాట వరస కంటేను. పోనీ తీసుకుంటానులే.
అదే నాకు కూడా ఎందుకమ్మా ఈ చేదస్తం కానీ, ఇదిగో మీ ఆయనకి నువ్వు అగో వచ్చిన చుట్టానికి బొమ్మ.
తాగు తాగు సకుటుంబరావు.
ఇదిగో ఇదిగో సావిత్రమ్మ, ఇక ఆ మూడో కప్పు ఇదిగో ఆ పాపకి ఇచ్చేయి.
Thank you aunty.
బాబు గురునాథం, ఇంకెందుకు గాని ఆ పేపర్ కూడా బయట పెట్టు.
ఏమండి?
ఏమిటి
పేపర్ వచ్చిందా? ముందు సినిమాలు చూడాలి, మార్నింగ్ షోలు ఏమిటో
తారాబలం
కాదు అంకుల్, మా మమ్మీ
చూడాలి.
చూసుకుని బాబు, మీరు ఆగండి, మీరు ఆగండి, ఆగు, మీరు నా తారాబలం చూసుకుని ఇస్తానయ్యా, ఒక్క క్షణమయ్యా.
డైలీ సీరియల్ చదివిచ్చేస్తుందిట. కాదు అంకుల్, మా మమ్మీ డైలీ సీరియల్ చదివిచ్చేస్తుందిట.
అయ్యో,
మా మమ్మీ డైలీ.
ఆగండి ఆగండి. మీలో ఎవరికైనా ఆవగింజంత ఇంగితం అంటూ ఉందా?
వాళ్ళనెందుకంటావయ్యా పెద్ద మనిషి, నీకుందా ఇరుగు పొరుగు అంటే కాస్తంత గౌరవం? ఏదో చిన్న అవసరం వచ్చి వాళ్ళేదో అడగడానికి వస్తే ఒక్కరి మాటన్నా మన్నించమేమిటయ్యా నువ్వు?
మీకేం తెలుసండి బాబు, వీళ్ళు ఇరుగు పొరుగులా? అబ్బే, ఇరుగు పురుగులండి, తొలుచుకు తింటున్నారు మా జీవితాన్ని. నాకు తెలుసు మా ప్రవర్తన మీకు వింతగా కనబడుతుందని. వీళ్ళ గురించి మీకు చెప్పి వాళ్ళని చిన్నపుచ్చడం ఎందుకని ఊరుకున్నాం. కానీ వీళ్ళు ప్రతి చిన్న అవసరానికి మమ్మల్ని బాధటం బాగా అలవాటు చేసుకున్నారు. చిన్న జీతాలు, గంపెడు సంతానం, ఫలితం దరిద్రం, కక్కుర్తి. నేనేదో చిన్న సంసారంతో ఇద్దరు పిల్లలతో సరిపెట్టుకుని హాయిగా ఉందాం అనుకుంటే మమ్మల్ని తినేస్తున్నారు. వచ్చిన కొత్తలో మొహమాటానికి మేము అందరినీ నెత్తిన పెట్టుకున్నాం. ఎన్నాళ్ళు భరిస్తాం చెప్పండి? ఇప్పుడు మీరు చూసిన మా ప్రవర్తన ప్లేటుకి రెండో వైపు. ప్రాణం విసుగెత్తి ఇల్లు ఖాళీ చేసిపోదాం అనుకుంటున్నాం.
నువ్వెందుకయ్యా ఇల్లు ఖాళీ చేయటం? నేనే వాళ్ళని ఖాళీ చేయిస్తాను.
వీళ్లలో ఒక్కొక్కళ్ళు ఎన్ని నెలల అద్దె బకాయిలో తెలుసా? వీళ్ళు అద్దు ఆపు లేకుండా సంసారాలు అలా పెంచేసుకుంటూ పోతే, ఇవాళ వీళ్ళు ఈ పేపర్ మీద పడి కుక్కలు చింపిన ఇస్తర్లాగా చేస్తే, రేపు ఇలాంటి వాళ్ళ మూలాన అంతు లేకుండా పెరిగే జనాభా ఒక్క రొట్టె ముక్క కోసం కొట్టుకొని నేలపాలు చేసి ఒకళ్ళనొకళ్ళు చంపుకు తింటారు. జనాభా పెరిగి నేల మీద చోటు కరువై భరించలేకపోయినందుకు కదూ ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫ్లాట్స్ కట్టుకొని ఇరుక్కుంటున్నది.
క్షమించండి చలపతిరావు గారు, మా సొంత సమస్యని మీ ముందు బయట పెట్టినందుకు.
ఇందులో నిన్ను క్షమించడానికి ఏముందయ్యా? చిన్నవాడివైనా పెద్ద నిర్ణయం తీసుకున్నావు నువ్వు ఇద్దరు ఆడపిల్లలు తాపి. ఆ రోజుల్లో నేను ఇద్దరు పిల్లలు తాపినప్పుడే మీ నాన్నకి 8 మంది సంతానం. మీరు మొన్న కనపడి బాధలు చెప్పుకుంటే ఒక పిల్ల కన్నా మోక్షం కలిగిద్దామని మా వాడికి చేసుకుందామని అనుకున్నాను. కానీ నీ తరం కూడా మీ నాన్నకి మళ్ళీ మూఢ విశ్వాసాల్లో ఉన్నారో లేక ఒకరిద్దరితో సరిపెట్టుకుంటున్నారో అసలు మీ ఆలోచన విధానం ఏమిటో తెలుసుకుందామని కావాలని వాడికన్నా ముందొచ్చింది. ఇగో ఇప్పుడు నా నిర్ణయం చెప్తున్నాను.
అరుగో నాన్నగారు కూడా వచ్చేసారు సమయానికి.
సమయానికా? అంతా అయిపోయాక వచ్చాడు పరంధామయ్య. నువ్వెప్పుడన్నా సమయానికి ఉండి సమయానికి చేయాల్సింది చేసి సమయపాలన మీద గౌరవం చూపించావుట్రా.
లేదురా చలపతి, నీ ఉద్దేశం నాకు అర్థమైంది. సమయానికి సరైన నిర్ణయం తీసుకుని ఉంటే ఈ 30 ఏళ్ల నుంచి అధిక సంతానంతోనూ దాని దుష్ఫలితాలతోనూ ఇలా కుంగిపోయేవాడిని కాదురా. కుంగిపోయి చతికిలబడ్డా కాని జ్ఞానోదయం కాలేదు నాకు. కాని ఒరే చలపతి, నా పిల్లలకి మిత సంతానంలోనూ చిన్న సంసారంలోనూ ఉండే సుఖాన్ని తెలుసుకునేట్టు చెప్పా. అందుకే మావాడు ఇద్దరు ఆడపిల్లలతో పులి స్టాప్ పెట్టాడు తెలుసా?
తెలుసుకున్నాలే, చెప్పాడు మీ వాడు.
సార్, ఇంతకీ సంబంధం విషయంలో మీ నిర్ణయం?
ఇక చెప్పేది ఏం లేదయ్యా.
ఏమండి?
చలపతి,
ఏమి లేదురా, తమలపాకులు తెప్పించడమే, తాంబూలాలు పుచ్చేసుకోవడమే.
కాఫీ తీసుకువెళ్తారు కానీ.
Thanks అంటాను రా. అధిక సంతానం ఉన్న ప్రతి ఆడపిల్లల తండ్రి కథ ఇలా సుఖాంతం కావాలని, తద్వారానైనా వాళ్లకు కనువిప్పు కలగాలని కోరుకుంటారా?
ఏమో సావిత్రి, ఇక చాటుమాటు కాఫీలు లేవు, అందరికీ ఓపెన్ గా పబ్లిక్ గా ట్రైన్లో పట్టుకొచ్చేసాయి.
అలాగే.
సార్ అందరూ కూర్చోండి సార్, కాఫీ తీసుకువెళ్తారు కానీ.
మీరింతవరకు ఇరుగు పొరుగు నాటకం విన్నారు. నిర్వహణ సి రామమోహన్ రావు.